Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరు విద్యా రంగంలో విప్లవాత్మకమైన మార్పులతో ఉత్తమ ఫలితాలు సాధిస్తూ అగ్రగామిగా నిలుస్తున్న శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో ఎంసెట్ అకాడమీ నందు మెగా టాలెంట్ టెస్ట్ను నిర్వహించారు. గుంటూరుకు చెందిన వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ యూనివర్సిటీ వారు విద్యార్థుల ప్రతిభను గుర్తిస్తూ ప్రతిభా పరీక్షను నిర్వహించారు. విద్యార్థులలో అంతర్లీనంగా దాగి ఉన్న సృజనాత్మక శక్తిని మరింతగా పెంపొందించుటకే టాలెంట్ టెస్ట్ ఎంతగానో దోహదపడుతుందని నిర్వాహకులు తెలియజేశారు. సదరు ప్రతిభా పరీక్షకు దాదాపు 100 మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ academy director B Surendraraju, VVIT artificial intelligence విభాగం ప్రతినిధి professor Kameswararao, university admissions manager Challa Kaushik, information technology association professor Shakeel Ahmed, Shri Subrahmanya EAMCET academy maths, chemistry, physics, biology అధ్యాపకులు వెంకటేశ్వర్లు, పెంచలయ్య, ముస్తాక్, హజరత్తయ్య, అకాడమీ అడ్మినిస్ట్రేషన్ విభాగాధిపతి రవి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.